హాయ్ అండి, ఇప్పుడైతే ఎంత ఆరోగ్యమైన పల్లీలు ఉండలు చేస్తాం, అది ఎలా చేసుకోవాలో చూడండి.
ముందుగా అయితే పావు కిలో పల్లీలే తీసుకున్నానండి నేను. అవి లైట్ కలర్ వచ్చేదాకా మనం బాగా వేపుకోవాలి, పచ్చి లేకుండా. వేపుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసుకుని చల్లారి పెట్టుకున్న తర్వాత పొట్టు తీసిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. మరి పావు కిలోల పల్లీలు కొడితే పావు కిలో కంట తక్కువ అయితే తీసుకోవాలి బెల్లం పాకం పెట్టుకుంటానికి. మనకి బాగా ముదరం పగలు రావాలి. అందులోనే రెండు లాలక్కలు కూడా సిద్దుకొట్టుకున్న పొడుము కూడా వేసుకున్న తర్వాత ఇలా పాకం వస్తుంది అనిపించినాడికి రెండు చెంచాలు నెయ్యి కూడా తీసుకుని బాగా కలుపుకోవాలి. మనకి ఒక గ్లాసుడు పాలు తాగినంత బలం వస్తుందండి ఈ పల్లీలు ఉండలు అన్నాయి. ఇప్పుడు పాకం వచ్చింది కాబట్టి ఏవైతే పల్లీలు వేపుకుని పక్కన పెట్టుకున్నాయో ఆ పొట్టు తీసుకున్న పల్లీలు కూడా దీంట్లో వేసుకోవాలి. ముందుగా అయితే నేను పావు కిలో ఫుల్గా వేసేయలేదండి, కొంచెం వేసాను. మళ్ళీ తర్వాత కూడా కనవ పక్కన పెట్టినవి కూడా అవి కూడా వేసేసుకుని బాగా కలుపుకున్నాను. ప్లేట్లో కొంచెం నెయ్యి వేసుకుని ప్లేట్ కంటుకోకుండా కొంచెం నెయ్యి వేసుకుని ఇది చల్లారి దానికి దాంట్లో వేసాను. వేసి చేతి కొంచెం నెయ్యి అన్నది రాసుకుని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో పల్లీలు ఉండలు అన్నవి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను అయితే అన్నీ ఇదే సైజ్ చేసామండి. ఇలాంటిది భోజనం చేశాక మధ్యాహ్నం కానీ సాయంకాలం కానీ ఇలాంటి పల్లీలు ఉండ ఒకటి తింటే చాలా మంచిదండి. పిల్ల పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇలాంటి ఉండలు అయితే చాలా మంచిది. ఒక గ్లాసుడు పాలు తాగినంత.